హలో స్టూడెంట్స్, మనం తప్పు ఒప్పు పదాలు నేర్చుకుంటూ ఉన్నాం కదా. ఏమని? ఏది తప్పు ఏది ఒప్పు, ఇవి మనం ఒక భాగం నేర్చుకున్నాం కదా. ఈరోజు రెండో భాగం నేర్చేసుకుందామా? ఇందులో కూడా మీకు చాలా భాగాలు నేను కలెక్ట్ చేసి పెట్టాను, ఏది తప్పు ఏది ఒప్పు అనేవి కూడా. ఈరోజు మనం రెండో భాగానికి వచ్చాము. మొదటి భాగంలో కొన్ని మాటలు మనం ఏది తప్పుగా రాస్తున్నామో దాన్ని ఒప్పుగా ఎలా రాయాలో నేర్చేసుకుందాం. ఈరోజు కూడా కొన్ని పదాలని ఏది తప్పుగా రాస్తున్నామో అది కరెక్ట్గా ఎలా రాయాలి, ఒప్పు ఏది అనేది తెలిసేసుకుందాం. తప్పు ఒప్పు, రాంగ్ రైట్, రాంగ్ రైట్, ఇవి తెలుసు కదా మీకు. చూడండి, విచ్చలవిడి. ఏమైనా తప్పు కనపడిందా ఇందులో మీకు? విచ్చలవిడి అని పలుకుతామా? పలకం కదా. ఏమని పలుకుతాము? విచ్చలవిడి అంటే చాలు, ఈ ఒత్తు కింద ఒత్తు అవసరం లేదనమాట. విచ్చలవిడి అంటే చాలు, విచ్చలవిడి అనడం తప్పు. అలాగే విచ్చేయు, మళ్ళీ విచ్ఛిన్నం అనేది కరెక్ట్. విచ్చేయు అనేది కింద ఒత్తు అవసరం లేదనమాట. విచ్చేయు, విచ్చేయండి అలా అంటే చాలు, కింద ఈ ఒత్తు అనేది చావొత్తు సేమే, కాకపోతే ఇక్కడ ఒత్తు చావొత్తు, ఇక్కడ చావొత్తు వచ్చిందనమాట. మామూలు చావొత్తు పెడితే కరెక్ట్, ఒత్తు చా పెడితే తప్పు అవుతుంది. కానీ విచ్ఛేదనం అని అంటాం కదా, విడిపోయినట్టు, దానికి మళ్ళీ ఒత్తు చావొత్తే పెట్టాలన్నమాట. అది కూడా రాసుకుందామా? విచ్ఛేదనం. విచ్ఛేదనం అంటే ఇది వేరే అర్థం కూడా వస్తుంది. అంటే విచ్చడం, ఒక పువ్వు విచ్చడం గురించి తెలియజేయడం అని విచ్ఛేదనం అలా అలా అనొచ్చు. కానీ విచ్ఛేదనం అంటే విడిపోవడం, ఎక్కడిక్కడ బాంబు పేలి మొత్తం విచ్ఛిన్నం అయిపోతారు చూసారా, దానికి మనం విచ్ఛేదనం అని రాసుకోవచ్చు. ఇక్కడ ఒత్తు చ అనేది మనకి రావాలన్నమాట, చ ఒత్తు రాసుకోవచ్చు అనమాట. విచ్ఛేదనం ఇక్కడ రాయకూడదు, ఇక్కడ విచ్ఛేదనం అని రాయాలి. ఇక్కడ రాయనివ్వలేదు కదా, మరి ఇక్కడ ఎందుకు రాయనిస్తున్నారు? అక్కడ ఒత్తు పెట్టద్దన్నారు, పెడితే తిట్టారు, ఇక్కడ పెట్టకపోతే తిడుతున్నారని అనుకోకూడదు. కఠిక ఒత్తులు పెట్టమంటున్నాం కదా అని అవసరం లేని చోట కొంతమంది తెగబెట్టేస్తూ ఉంటారనమాట. అది తప్పంటే వాళ్ళ కోపం వస్తుంది. కఠిక పేదరాలు అంటామా, కటిక పేదరాలు అంటామా? కటిక అంటాం కదా, కాబట్టి కటిక అనేది రాయకూడదు అనమాట. కష్టం, కష్టం అనేం అక్కర్లేదు. కష్టం, ఎంత కష్టం వచ్చిందో అంటాం కానీ ఎంత కష్టం వచ్చిందో అనం కదా. కాబట్టి ఒత్తు ఠావొత్తు అక్కర్లేదు, మామూలు టావొత్తు పెడితే చాలు. కాబట్టి కష్టం అనేది మనకి సరిపోతుంది అనమాట. అష్టాదశ, ఒక్కొక్క పదానికి మనం ఒత్తు పెట్టినా కూడా ఏమి కాదనమాట. అది కరెక్ట్గా పలకచ్చు, అలా పలకచ్చు, ఇలా పలకచ్చు అనేది కొన్ని ఉంటాయి ఇలాంటి పదాలు అనమాట. అదే పెట్టాలి అని అలా ఉండదు. అష్టాదశ అంటాము, అష్టమి అంటాము, అష్టాదశ అంటాము. దానికి ఒత్తు పెట్టినా ఒత్తు పెట్టకపోయినా ఏం కాదు, కానీ మనం అష్టాదశ అనే పలుకుతాము. దృష్టాంతం, దృష్టాంతం. దృష్టి అన్నప్పుడు మనం దృష్టి అనం కనుక దృష్టాంతం కూడా మామూలు టావొత్తే. ఇందాక చెప్పినట్టుగానే ఇది పెట్టినా ఇది పెట్టినా పెద్ద ప్రాబ్లం ఏముండదు, కానీ దృష్టాంతం అనే రాస్తాం అన్నమాట. దుర్యోధనుడు, తప్పు కనపడింది ఇందులో మీకు? ఏమన్నా కనపడిందా కనపడలేదా? కరెక్ట్గానే రాశాం కదా అనుకుంటున్నారా? చెప్పండి. ఇప్పుడు తెలిసి ఉంటుంది. ద కాదు ధ, దుర్యోధనుడు, దుర్యోధనుడు కాదు, దాకి ఒత్తుదా రాయాలన్నమాట. ధుందువి, ధుకి ఏం చేశారు? దాకి ఒత్తు పెట్టేశారు. ఇక్కడ ఇక్కడ బీకి ఒత్తు పెట్టాలి, ధుందుబి అని రాశారు. మేము కరెక్టే రాసాం కదా అని వాదిస్తుండొచ్చు, కానీ ఒత్తులు రావాల్సింది అక్కడ కాదు ఇక్కడ. దుందుబి, ధూకి బీకి ఒత్తుండాలి. ఇక్కడ దూకి బీకి కూడా ఒత్తు లేదు కనుక ఈ పదం తప్పుగా రాసినట్టే అవుతుంది అన్నమాట. విద్య, విద్య ఉంటుందా ఎక్కడన్నా చెప్పండి? విద్య అంటాం కదా, దాకి ఒత్తు అవసరం లేదు కదా, ఇక్కడ ఒత్తు పెట్టలేదు, అనవసరంగా పెట్టేసాం, ఇక్కడ తప్పు అయిపోయింది. పద్య భాగం, మనకి పాఠ్య భాగం పద్య భాగం రెండు ఉంటాయి కదా. దీంట్లో ఏమేమి తప్పులు కన కనపడ్డాయి మీకు? పద్య భాగం, ఇక్కడ ధాకి ఒత్తు పెట్టారు, ఇక్కడ అవసరం లేదు. బాకి ఒత్తు లేదు, బాకి పెట్టాలి. చూసారా, అవసరం లేని చోట పెట్టడం, అవసరం ఉన్న చోట తీసేయడం అనేది ఎంత ఈ ఒక్క మాటలోనే ఎలా తెలుస్తుందో చూసారా. ఇక్కడ ధాకి ఒత్తు అవసరం లేదు, ఇక్కడ అవసరం లేకుండా రాసాం. ఇక్కడ బాకీ ఒత్తు అవసరం కానీ పెట్టలేదు. ఇక్కడ మనం పెట్టి రాసాం కనుక పద్య భాగం అనేది ఇక్కడ కరెక్ట్గా మనం రాసుకోవడం జరిగింది. ఆదరణ చాలా బాగా మాట్లాడేయాలి అన్న ఉద్దేశంతో కొంతమంది అన్నిటికీ ఒత్తులు పెట్టేసి మాట్లాడుతూ ఉంటారు. కానీ దానికి సరైన ఆదరణ ఉండదన్నమాట. ఎప్పుడైతే మనం కావాల్సిన చోట మాత్రమే పెడతామో దానికి మాత్రమే ఆదరణ అనేది ఉంటుంది. కాబట్టి ఇక్కడ ధా కాదు దా రావాలి, ఆదరణ కాదనమాట. శబ్దం ఏమన్నా తప్పు కనపడింది ఇందులో మీకు? శబ్దం అంటే ఆ సా రాకూడదు కదా, ఈ సా రావాలి. శబ్దం ధాకి ధావత్తు కూడా రావాలన్నమాట. మళ్ళీ మధ్యలోకి వెళ్ళిపోతే అది తావత్తు అయిపోతుంది, తావత్తు అవుతుంది, ఒత్తు థా. కాబట్టి మధ్యలోకి వెళ్ళి కూడా కింద మాత్రమే ఒత్తు రావాలి. శబ్దం కాదు శబ్దం, బాకీ ధావత్తు రావాలి. ఇది తప్పే, సా రాకూడదు, సా రావాలి, ఇది కూడా తప్పే, రెండు తప్పులే అన్నమాట. ప్రపంచం, ప్ర పకి సున్నా పెడితే భం చం ఎలా ఉంది? కరెక్టా? దేనికి ఒత్తులు లేవు ఇందులో, అనవసరంగా ఒత్తు పెట్టేసాం. కాబట్టి ప్రపంచం అనేది బాకి ఒత్తు ఇక్కడ తీసేసాం. అప్పుడే ఇది సరైన పదం అయిందనమాట. ప్రపంచం కాదు ప్రపంచం. చాలామంది బాధ బాధ అని రాస్తుంటారు, చాలా చోట్ల జరుగుతుంది ఇది. బాధ కాదు బాధ. ఈ ఒత్తు అనేది బాకి పెట్టకూడదు, దాకి పెట్టాలి, దాకి పెట్టాలి. భా కాదు దాకి ఒత్తు పెట్టాలి. రెండు అక్షరాలు తప్పులే అవుతాయి. బాధ అనాలి కానీ బాధ అనకూడదు అనమాట, అలా రాయకూడదు. బ్రహ్మరథం, బ్ర మ ర దం, కరెక్టా? కరెక్టా? ఎన్ని తప్పులు ఉన్నాయి ఇందులో? భ్ర హకీమా ఒత్తిస్తే హ్మ, ర ధాకి సున్నా, బ్రహ్మరథం. చూడు భాకి ఒత్తు భ రావాలి, అసలు మా అనేది తప్పు, మా రావాలి, రా ఒక్కటే కరెక్ట్ ఇందులో, దమ్ కాదు ధమ్. బ్రహ్మరథం. అన్ని తప్పులు ఉంటాయన్నమాట ఒక్కొక్క మాటలో కొంతమంది రాస్తుంటే. బ్రాహ్మణుడు, బా మా ను డు, బ్రాహ్మణుడు కరెక్టా? కాదు కదా. బ్రాహ్మ, హాకీ మావత్తు రావాలి, మాకి కాదు హాకీ మావత్తు రావాలి, నువ్వు కాదు నువ్వు రావాలి.
డు. బ్రాహ్మణుడు, బ్రాహ్మణుడు కాదు బ్రాహ్మణుడు. కాబట్టి మా తప్పే నువ్వు తప్పే అనమాట. రెండు అక్షరాలు కూడా తప్పులే ఉన్నాయి. బూడిద, బూడిద కరెక్టా? బాకీ ఒత్తు అవసరమా? లేదు కదా, బాకీ ఒత్తు అవసరం లేదు. కాబట్టి ఒత్తు లేకుండానే మనం బూడిద చేయొచ్చు అనమాట. బూడిద అని రాసుకోవాలి కానీ బూడిద అనేది రాయకూడదు. రాయ భారం, ఇది ఒక భారం కాదనమాట, భారం కానే కాదు. కాబట్టి రాయభారం అంటే సరిపోతుంది, రాయభారం అంతే. బాకీ ఒత్తు అనేది అవసరం లేదు. రాయభారం చెప్తాం కానీ రాయభారం అనుకుంటే అది చాలా భారం అయిపోతుంది. ప్రబంధం, ప్రబంధాలు మనం వినే ఉంటాం కదా. ప్రబంధం అంటే ఇది తప్పు, ఏమని రాయాలి? ప్రబంధం. బాకీ సున్నా పెట్టాలి, బాకీ ఒత్తు పెట్టాలి, దానికి కూడా ఒత్తు పెట్టాలి. అప్పుడే అది ప్రబంధం అవుతుంది కానీ లేకపోతే ప్రబంధం అవుతుంది. ప్రబంధం కాదు ప్రబంధం. ధాకి రావాలి ఒత్తు, భాకి రాకూడదు. ధాకి రాకూడదు, దాకి రావాలి. జంభుకం, జంభుకం ఎలా రాయాలి? జంబుకం. భూకి ఒత్తు ఉండకూడదు కాబట్టి భూ అనే అక్షరం తప్పనమాట. కుటుంబం, కుటుంబం కరెక్టా? ఈ భం పెట్టడం భం అయిపోతుంది అనమాట. భం పెడితే కుటుంబం కాస్త కుటుంబం అయిపోతుంది. కాబట్టి కుటుంబం అంటే చాలు. కుటుంబం అన్నగారి కుటుంబం అని కుటుంబం ఉంటే చాలు, కుటుంబం అనేది అవసరం లేదు. భక్తి కరెక్ట్గా అనిపించిందా మీకు ఈ మాట? మీకే అనిపించలేదు కదా. భక్తి లేని భక్తి ఎందుకు? భా బా రాయకూడదు, భక్తి కాదు భక్తి, భక్తితో రాయాలి తప్ప భక్తి కాదు. సందర్భం, ఏ ఒత్తు వచ్చింది ఇక్కడ? బావొత్తు వచ్చింది. ఇప్పుడు మనం ఏం రాయాలి? ఒత్తు, భావొత్తు రాయాలి. సందర్భం కాదు సందర్భం, సందర్భం అని మాట్లాడతాం. వర్ణము లేకపోతే వర్ణనాతీతము అనేటప్పుడు ర్ణ వస్తుందా? రాదు కదా, తప్పు కదా. అణా ఒత్తు రావాలి కదా, అణ రావాలి. వర్ణము, వర్ణము కాదు వర్ణము. వర్ణనాతీతం అనేటప్పుడు కూడా ఇదే వస్తుంది. సంఘర్షణ అంటే ఏంటి? ఏం తప్పులు కనపడ్డాయి ఇందులో మీకు? ఎన్ని తప్పులు కనపడ్డాయి అని అడగాలి. ఏం తప్పు కాదు, ఎన్ని తప్పులు కనపడ్డాయి చూడండి. గా కాదు ఘా రావాలి, రాకి సావత్తు కాదు రాకి షావత్తు రావాలి. సంఘర్షణ కాదు సంఘర్షణ, సంఘర్షణ. పోసన, పోసాని కాదు పోసన, పోషణ. నా సా రాకూడదు, షా రావాలి, నా రాకూడదు, నా రావాలి. పోసన కాదు పోషణ అనేది ఇలా రాయాలన్నమాట. విస్తీర్ణం ఇందాక చెప్పా కదా, అవసరం లేని చోట ఎక్కువ ఒత్తులు పెట్టేస్తే చాలా మెచ్చుకుంటారనుకుని ఇలా ఒత్తులు పెట్టేస్తూ ఉంటారు కొంతమంది. కానీ అవన్నీ అవసరం లేదు, అవసరం ఉన్న చోటే మనం పెట్టుకోవాలి. చూడండి, సీ కింద తావత్తు అవసరం లేదు, తావత్తు ఉంటే చాలు. రాకి నా ఒత్తు కాదు అనా ఒత్తు రావాలి, అప్పుడే అది విస్తీర్ణం అవుతుంది. కానీ లేకపోతే విస్తీర్ణం అనేది అవ్వదన్నమాట. విస్తీర్ణం అనేది విస్తీర్ణం అవ్వదు. నిపుణుడు, నిపుణులు అని కూడా రాసుకోవచ్చు. నిపుణులు అంటే నిపుణుడు, నిపుణులు అనా రావాలి. చూసారా, నిపుణులు కాదు నిపుణులు, నువ్వు బదులు నువ్వు రావాలన్నమాట. నిపుణులు. అసాధారమైన, అ స ద ర మై న, అసాధారమైన. మీరేమనుకుంటున్నారు? ఇది తప్ప ఉప్ప? ఇప్పుడు ఏం రాయాలనుకుంటున్నారు? ఇక్కడ మనం ఏం రాస్తే కరెక్ట్ అవుతుంది? తెలిసిపోయే ఉంటుంది మీకు ఈ పాటికి. అసాధారణమైన కదా, అసాధారణమైన. సా, ఆ సా వరకు కరెక్ట్. దాకి దీర్ఘం రావాలి, ఒత్తు రావాలి. రా తర్వాత అణ ఉండాలి. అసాధారణమైన, అసాధారణమైన కాదు అసాధారణమైన అని రావాలన్నమాట.
నాణ్యం, నా నెం ఏం రావాలి? నా నెం, నాణ్యం. నెం కాదు నెం, నాణ్యం. ఓకే, ఇక్కడ వరకే రాసుకుందాము. ఇంకొక పదం మీకు కింద రాసిన అంత బాగా కనపడదు, అందుకని ఇక్కడ వరకే ఉంచేసి ఈ తప్పు ఒప్పులు కూడా మీరు సరి చేసుకుని రాసుకోవడానికి ప్రయత్నించండి. తప్పులు లేకుండా ఈ తప్పు ఒప్పులు మీరు చక్కగా గమనిస్తారని ఆశిస్తూ ఈ రోజుకి ఈ పాఠం ఇక్కడితో ముగిస్తున్నాను.